హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Rama Gaddam Sarees and vlogs. ఈరోజు అయితే ఒక కొత్త ఆఫర్ తీసుకొచ్చానండి. మీకు లైవ్లో ప్రతిరోజు పాల్గొంటూ ఉంటే తెలుస్తుంది. ఈరోజు అయితే ఆఫర్ అయితే పెట్టేశాను. లక్కీ డ్రాలో each member twenty five rupees forty members వేశారంటే థౌజండ్ రూపీ అవుతుంది. ఆ థౌజండ్ రూపీకి ఆ లక్కీ డ్రాలో ఫార్టీ మెంబర్స్లో ఒక నెంబర్కి అయితే ఈ శారీ అయితే విన్నర్గా ఇచ్చేస్తానండి. మీ ఫార్టీ మెంబర్స్వి నేమ్స్ అనేది నేను స్లిప్లలో రాసి ఇలా అన్ని ఇలా కలిపేసి ఒక పేరు అయితే తీస్తాను. ఆ పేరులో ఎవరి పేరు వస్తే వాళ్ళకి అనేది ఈ శారీ అనేది వచ్చేస్తుందండి. ట్వంటీ ఫైవ్ రూపీస్కు థౌజండ్ ఫిఫ్టీ శారీ వచ్చేస్తుందండి. మిస్ చేసుకోవద్దండి. మీకు నచ్చింది అనుకుంటే అందరూ కూడా each member twenty five rupees వేసేసేయండి. ఫార్టీ మెంబర్స్ ఎప్పుడు అవుతారో అప్పుడు లక్కీ డ్రా తీసేస్తానండి. ఒకవేళ లైవ్లో ఉన్నా లేకపోయినా లక్కీ డ్రా విన్నర్ ఎవరో అనౌన్స్ చేస్తాను. లక్కీ డ్రాలో అమౌంట్ వేస్తారు కదా ట్వంటీ ఫైవ్ రూపీస్ పట్టి మీరు అమౌంట్ వేసిన వెంటనే వెంటనే నాకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టేసేయండి. వాట్సాప్ నెంబర్ వచ్చేసి nine seven zero one zero four three eight three five అండి. ఈ నెంబర్కి ఫోన్పే ఉంది, గూగుల్ పే ఉంది, సేమ్ అన్నిటికీ ఒకటే నెంబరే అండి. వెంటనే అమౌంట్ వేసిన వెంటనే నాకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టేసేయండి. లైవ్లో ఉన్నా లేకపోయినా కూడా నేను షార్ట్ వేలో మీకు అనౌన్స్ చేస్తాను. ఎవరి పేరు వచ్చింది వాళ్ళ పేరుకి అనేది అనౌన్స్ చేసి పంపించేస్తానండి. శారీ అయితే లైవ్లో ఉన్నా లేకపోయినా మీ ఇంటికి అనేది మీ శారీ అనేది లక్కీ డ్రాలు ఎవరు విన్నర్ అయినారో వాళ్ళకి వచ్చేస్తుంది. అలాగే అమౌంట్ వేసిన వెంటనే స్లిప్తో పాటు స్క్రీన్ షాట్ తీసి పెడతారు కదా, amount rupees twenty five rupees వేసిన స్లిప్ పెడతారు కదా, ఆ వాటితో పాటు మీ అడ్రస్ కూడా పెట్టేసేయండి. ఎందుకంటే మీరు లైవ్లో ఉన్నా లేకపోయినా పంపిస్తానని చెప్తున్నా కదా, ఎలా పంపిస్తాను మీ అడ్రస్ లేకుంటే. కాబట్టి తప్పకుండా అందరూ ట్వంటీ ఫైవ్ రూపీస్ వేసిన వెంటనే అడ్రస్ కూడా పెట్టేసేయండి వాట్సాప్ నెంబర్కి. వాట్సాప్ నెంబర్ మరి ఒకసారి చెప్తున్నాను, nine seven zero one zero four three eight three five అండి. ఈ నెంబర్కి ఫోన్పే ఉంది, గూగుల్ పే ఉంది, ఏదైనా చేయొచ్చు. మిస్ అవ్వద్దండి అందరూ కూడా. లక్కీ డ్రాలో ఆ విన్నర్ మీరే కావచ్చు. Only twenty five rupees thousand rupees sari వస్తుందంటే మిస్ చేసుకుంటారా? మిస్ చేసుకోవద్దండి. తప్పకుండా అందరూ కూడా ట్వంటీ ఫైవ్ రూపీస్ వేసేసేయండి తొందరగా. ఈ రోజే కావచ్చు ఫార్టీ మెంబర్స్, లేదా టుమారో కావచ్చు. ఎంత తొందరగా ఫార్టీ మెంబర్స్ అయ్యారంటే వెంటనే లక్కీ డ్రాలో విన్నర్ని తీసేస్తాను. ఓకే మరి బాయ్. నచ్చిందా? నచ్చితే అందరూ కూడా ట్వంటీ ఫైవ్ రూపీస్ వేసేసేయండి. Bye bye.